Kannada Bigg Boss season ప్రారంభమై 50 రోజులు పూర్తయింది. హాఫ్ సెంచరీ పూర్తయింది. అయితే ఈ హాఫ్ సెంచరీ కాలంలోన బిగ్ బాస్ హౌస్లో నడిచిన ఘటనలన్నీ కూడా అర్థవంతంగా నడిచాయా, లేకుంటే అంత న్యూసెన్స్గా మారిందా? ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు రియల్గా వెళ్ళడానికి అర్హత ఉన్న వాళ్ళే వెళ్ళారా? ఉన్నవారిలోన ఇంట్లో ఉండవలసిన అర్హత వాళ్ళకి సంపూర్ణంగా ఉండిందా? ఇవన్నీ ఎన్నో ప్రశ్నార్థకాలు. రక్షితను బయటికి పంపి మళ్ళీ లోపలికి పిలుచుకోవడం ఇది ఒక వివాదాస్పదమైన అంశం కావచ్చు. ఇలా కొన్ని అంశాలు, పైగా ఏంటి ప్రీ ఫినాలేని పెట్టి రెండు గ్రాండ్ ఫినాలేని పెట్టి ఒక ఫస్ట్ గ్రాండ్ ఫినాలేకు కాక్రోచ్ సుధీర్ను విన్నర్గా చేస్తే ఆ తర్వాత నుంచి అతను ఆడిన ఆట ఏంటి? ఏ ఆట ఆడకుండా ఆయన ఎలా నిష్క్రమించాడు? ఆయన నిష్క్రమించడానికి ముందు వారంలోన తాను నామినేషన్ స్థానంలో నిల్చున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళిపోతానని తెలిసి తన పవర్ అంటే విన్నర్గా వాళ్ళు ఇచ్చినటువంటి పవర్ ఎప్పటికైనా కానీ వన్ టైం పాస్వర్డ్గా నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు అన్నటువంటి పవర్ని ఎలా వాడుకున్నాడు? పోనీ ఆ తర్వాత ఆట ఏమైనా మెరుగైందంటే మరుసటి వారంలోనే అతను నామినేట్ అయిపోయాడు. అలా నామినేట్ అయినప్పుడు జరిగినటువంటి ఫుట్బాల్లోన ఆయనకు బాల్లా తయారైపోయారు. యువతల నుంచి ఈడ్చి కొడితే అవతల గుంపులో పడ్డాడు, అవతల నుంచి ఈడ్చి కొడితే యువతల గుంపులో పడ్డాడు, అందరు కలిసి కొడితే ఇంటి నుంచి బయటపడిపోయాడు. అతనికి ఆట ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించే క్రమంలోనే ఇంటి బయట నుంచి ఉండిపోవాల్సి వచ్చింది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒకరు గిల్లి, ఇంకొకరు అశ్విని, వీళ్ళిద్దరూ కూడా తమ వివాదాస్పదమైనటువంటి వర్తనతోనే ఫేమస్ అవుతూ వచ్చారు. మీరు చూడండి, నిన్నటి ఎపిసోడ్లోన గిల్లి పనిని తప్పించుకునేటువంటి సోమరిపోతు, పని అంటే చాలు ఎలాగైనా తప్పించుకొని సోమరిపోతులాగా బిగ్ బాస్ ఎవరు అని గుర్తించండి మీ ఇంట్లో అంటే అందరూ ముక్త కంఠంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నది గిల్లీనే. తిండికి తిండిపోతూ పనికి సోమరిపోతులాగా అతను సోమరిపోతులా ఉన్నాడు, ఏ పని చేయలేదు అని. అలాగే ఇంట్లో ఉండే నిబంధనలను ఏ మాత్రం ఖాతరు చేయకుండా ఎప్పటికప్పుడు ఉల్లంఘన చేసేటువంటి మరో వ్యక్తి పేరు చెప్పండి అంటే అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నది ఎవరిని? అశ్విని గౌడ్. అంటే ఒకరేమో ఇంటి నియమాలు అస్సలు పట్టించుకోరు, ఇంకొకరేమో ఇంట్లో ఉండి ఒక పని చేయరు. వీళ్ళిద్దరూ ప్రముఖమైన వ్యక్తులుగానే బిగ్ బాస్ నిలబెట్టారు. సో అతనికేమో గులామా అంటే బానిస అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ తగిలించేసి అందరూ చెప్పిన పనిని చేయాలి నువ్వు అంటే అక్కడ కూడా తెలియజేసుకున్నాడు. అక్కడ కూడా పని చేయలేదు, కొందరికి ఎదురు తిరిగాడు, అశ్విని మేడం సారీ చెప్పడానికి వస్తే, అంటే ఆమె అందరినీ సారీ అడగాలి, ఎందుకంటే ఆమె మైకు తీసేసి మాట్లాడింది. ఆమె జాన్వి ఇద్దరు డ్రెస్ రూమ్లోకి వెళ్ళి గుసగుసగా మాట్లాడుకోవడాన్ని బిగ్ బాస్ తీవ్రంగా తప్పుపట్టారు. అంతకు ముందు రోజే సుదీప్, కిచ్చా సుదీప్ తమ పంచాయతీలోన మీరిద్దరూ ఇలా లోపల వెళ్ళి మాట్లాడుకోవడం సరికాదు, మీరు గుసగుసలుగా మాట్లాడకూడదు, మైక్ స్పష్టంగా ఉన్నదే మీ మాటలు బయట వినిపించడానికి, మైకును తప్పించి మీరు మాట్లాడితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి అన్న ఇంకా 24 గంటలు గడవక ముందే మరొకసారి అశ్విని, ఆ తర్వాత జాన్వి వీళ్ళిద్దరు కలిసి తుంగలో తొక్కిపడేశారు. వాళ్ళిద్దరు చూడండి ఎంత అంటే వైలెంట్గా ఆడుతున్నారు. జాన్వి ఎంత పెద్ద ఆరోపణ చేసింది ఆమె, కలర్స్ వాహిని వాళ్ళ తరఫున వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆ వాహిని రక్షించుకుంటుంది అనేటువంటి ఒక పెద్ద దుమారాన్ని రేపింది, నాకు అనిపించింది అని చెప్పింది. అలా చెప్పినప్పుడు కాక్రోచ్ సుధీర్ చెప్పాడు, ఇప్పటిదాకా గెలిచిన వాళ్ళు ఎవరైనా కలర్స్ వాహిని వాళ్ళు ఉన్నారా ఒకసారి లెక్కేసుకోండి. పోనీ మీరు ఇన్ని మాటలు మాట్లాడారే, మీరు కూడా కలర్స్ వాహిని వాళ్ళని రియాలిటీ షోలో మీరు పార్టిసిపేట్ అయ్యారు కదా, పైగా మీరు ఎంతగా వేడుకున్నారు లోపలికి రావాలని. ఇది రెండో వ్యక్తి కనడం. మొట్టమొదటి ధ్రువంత్ కన్నారు ఒకానొక సందర్భంలో ఏంటంటే, ఈ షోకు రావాలని నువ్వు ఎంత తపన పడ్డావో నాకు తెలుసు, నీకు తెలుసు. ఎందుకంటే ధ్రువంత్ ఒక సందర్భంలో అంటాడు, బిగ్ బాస్ వల్ల నాకేమి కొత్తగా పేరు రావాల్సిన అవసరం లేదు, నాకు ఆల్రెడీ కావాల్సినంత పేరు వచ్చేసింది అని ఆయన అన్నప్పుడు, బాస్ మీకుగా మీరు ప్రాధేయపడితేనే ఈ రోజు లోపల వచ్చుకున్నారు అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దండి అని అప్పట్లో ధ్రువంత్ అన్నారు. ఇప్పుడు మళ్ళీ జానీకి కూడా అదే డైలాగ్ రిపీట్ చేశారు కిచ్చా సుదీప్. అంత సీరియస్ నోట్తో ఒకవైపు రక్షితను, గిల్లీని, ఆ తర్వాత జాన్వీని, ఆ తర్వాత అశ్వినిని, ఆ తర్వాత సూరజ్ను, రషికను, వీళ్ళందరినీ కూడా తన మాటలతోన బట్టబయలు చేసి, ఒక రకంగా చెప్పాలంటే నేకెడ్ ట్రూత్ లాగా వాళ్ళందరినీ కూడా వాళ్ళ మాస్కులను తీసేసి నిలబెట్టి మరీ ప్రేక్షకులు చూపించి పంచాయతీ చేసిన తర్వాత 24 గంటలు కూడా గడవకుండానే నిన్నటి ఎపిసోడ్లో ఎలాంటి రచ్చ జరిగింది? మామూలు రచ్చ జరిగిందా? అసలు అశ్విని వెళ్ళి అందరికీ సారీ చెప్పుకోమని చెప్పారు. ప్రతి కెమెరా ముందు నువ్వు సారీ చెప్పాలి అని రఘు చెప్తే అందరి ముందు సారీ చెప్పడానికి పోయినప్పుడు గిల్లి ఏం చేశాడు? కాలు పైన కాలు వేసుకుని సారీ చెప్పు అన్నాడు. ఆయన అలా చేశాడు కదా అని ఈమె మండిపడింది. సరే, మళ్ళీ అంతకుముందు సరిగ్గా ఒక 10-15 నిమిషాల ముందు ఆయన గులాం అనేటువంటి, అంటే బానిసను అనేటువంటి ట్యాగ్ ధరించుకొని వచ్చి నిలబడి ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ కాలు పైన కాలు వేసుకుని మా ముందున్నటువంటి టేబుల్ తుడుచుకొని చెప్పింది ఈమె కదా. మళ్ళీ ఈమె ఏం చెప్పిందో అదే దానిలో అతను నడిచాడు. ఇద్దరిది తప్పు ఉన్నప్పుడు అతని పైన కేకరిస్తే లాభం ఏంటి? అశ్విని గౌడ్ కూడా ఆలోచించారు, ఇప్పుడు నువ్వు ఎంత కాదన్నా కూడా మీరు మీ సమాన స్థాయిగా మీతో పోరాడేవాడు గిల్లి అన్న విషయం మీకు తెలుసు, గిల్లికి కూడా విషయం తెలుసు, అశ్వినే తనతో సమానంగా పోరాడేది. వీళ్ళిద్దరూ పరస్పరం పవర్ సెంట్రిక్గా నిలబడి పోరాడుతున్నప్పుడు ఎవరైనా ఎవరి కోసం ఎందుకు తగ్గుతారు? తగ్గమని పంచాయతీ పెట్టడం ఏంటి? ఇది ఎంత అసంబద్ధమో మీరు ఆలోచించండి. నాకెందుకు ఇవన్నీ చెప్పాలనిపించింది. సరే, ఈ 2 రోజులు నేను మీకు రివ్యూ ఇవ్వలేకపోయాను కాబట్టి ఈ రివ్యూ నేను ఇచ్చాను. ఇంత చేసి కూడా కిచ్చ సుదీప్ గారి పైన వచ్చిన మరొక పెద్ద ఆరోపణ మీకు చెప్పనా? ఆయన గిల్లీ నటన అన్నాడు, కామెడీ శృతి మించుతోంది, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పట్టుకుని చేయరా నాయనా అని. అలాగే రక్షితకు కూడా చెప్పాను, నువ్వేం మాట్లాడుతున్నావు అని నీకు తెలుసా? నువ్వు నామినేట్ చేసేటప్పుడు ఎవరు నామినేట్ చేసావు, ఎలా నామినేట్ చేసావు, ఇంట్లో ఉండే రూల్స్ అన్ని నీకు తెలుసా అని పదే పదే ప్రశ్నించాను. సో ఇంత జరిగిన తర్వాత గిల్లీలో ఏమైనా మార్పు వచ్చింది అన్నారు. కామెడీ నీ శక్తి కాబట్టి నువ్వు కామెడీ చేయి, ఎదుటి వ్యక్తుల పైన నువ్వు వాళ్ళ బలహీనాలపైన కామెడీ చేయడం కూడా నీ బలం అనుకుంటే నువ్వు చేయి. కానీ దేనికైనా కానీ ఒక లైన్ ఉంటుంది, ఒక థిన్ లైన్ ఉంటుంది, సరిహద్దు రేఖ. ఆ రేఖను దాటితే మాత్రం ఖచ్చితంగా నేను రావాల్సి ఉంటుంది అని కిచ్చా సుదీప్ యాంగ్రీ మ్యాన్ లాగా ఆయన వార్నింగ్ ఇచ్చిన ఈ సీజన్ ఏంటో నాకు భలే నవ్వు వస్తుంది. ఆయన పాపం ఎంత సీరియస్ నోట్తో కిచ్చా సుదీప్ గారు వార్నింగ్ ఇచ్చినా కూడా ఎవ్వరూ పట్టించుకోరు. పైగా ఏమీ మాట్లాడకూడదు అవన్నీ మాట్లాడతారు. బహుశా ఈ సీజన్లో ఫస్ట్ టైం అనుకుంటాను నేను, ఏంటి పలానా వాహిని వాళ్ళ సపోర్ట్ వీళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు ఎత్తి పెడతారు. జానీ అనింది, వాళ్ళు ఏం తప్పు చేసి కూడా స్పందన విషయంలో మాట్లాడుతూ ఏముంది, ఆమె సీరియల్లో నటిస్తుంది కాబట్టి ఆమె ఆడినా ఆడకపోయినా ఆమె అట్లా పట్టుకొని ఉంటారు, పైగా పెద్ద ఫాలోయింగ్, ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది కాబట్టి ఆమె గెలిచేస్తుంది, ఆమె ఓట్లు పడుతున్నాయి గెలుస్తున్నాయని. నిజంగా కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ స్ట్రాంగ్గా ఉన్నవాడు ఉన్నారు లోపల. గిల్లి ఉన్నాడు, స్ట్రాంగ్ ఫాలోయింగ్ ఉంది, సోషల్ మీడియాలోనూ ఆయన పోస్టర్లు హల్చల్ చేస్తూ ఉంటాయి. ఎస్, అలాగే రక్షిత మంగళూరు కల్ట్ మొత్తం ఆమెకు ఓట్లు వేస్తుంది. అలాగే మాಳು ఉత్తర కర్ణాటక కల్ట్ మొత్తం ఓట్లు వేస్తున్నాయి. సరే, ఎవరికి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, సరే మళ్ళీ మీరేం చేస్తున్నారు? మిమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న వాళ్లకు మీరు ఇస్తున్నటువంటి రిటర్న్ గిఫ్ట్ ఏంటి అంటే అనర్థకమైన ఆట, పనికిరాని ఆట, పనికిరాని స్ట్రాటజీలు, ఒకరిపై ఒకరు పితూరీలు చెప్పుకోవడం, టాస్కులు ఇష్టం వచ్చిన రీతిగా ఆడడం, నియమ నిబంధనలన్నీ ఉల్లంఘించి అవతల పడేయడం, ఇవే కదా మీరు చేస్తూ ఉన్నది. ఇలా చేస్తున్నారు కాబట్టి ఇవాళ ఏం టాస్క్ ఇచ్చారంటే నామినేషన్లోన దోషి ఎవరు? దోషి అంటే ఏంటంటే అవకాశం, అంటే బిగ్ బాస్ హౌస్లోకి రావాలి అని కొన్ని వేల మంది ఆశగా ఎదురు చూస్తుంటే వాళ్ళందరినీ కాదని మీకు అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని మీరు ఎంతవరకు వినియోగించుకున్నారు, మీ అవకాశం సరైనదా సరికానిదా అది మీరు చెప్పాలి అని చెప్తూ నామినేషన్ ప్రాసెస్ పెట్టారు. మళ్ళీ ఆ నామినేషన్ ప్రాసెస్ ఎట్లా జరిగింది, ఎవరు ఎవరిని నామినేట్ చేసుకున్నారు, నామినేట్ చేసుకునేటప్పుడు వాళ్ళు చెప్పిన కారణాలేంటి, ఆ కారణాలు సహేతుకమా నిర్హేతుకమా అంటే మళ్ళీ కథ మొదటికి వస్తుంది.
మళ్ళీ కథ మొదటికి వస్తుంది. మీరు చూడండి, మీరు నామినేషన్ చేసేటప్పుడు వాళ్ళు తీసుకున్న ప్రక్రియలన్నీ ఎక్కడి కారణాలంటే ఎపిసోడ్ స్టార్టింగ్ ముందు నుంచి, అంటే బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యి వాళ్ళు లోపలికి వచ్చినప్పటి నుంచి కూడా అవే కారణాలు పట్టుకొచ్చి పీచు మిఠాయిలాగా లాగి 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 చెప్పడమే తప్ప కొత్త కారణం, కంటికి కనిపించిన కారణం, నిజంగా is it valuable point or not అనేటువంటి సోయ ఎవ్వరికి లేదనేది కఠిన వాస్తవం. ఇది మనం అందరం ఒప్పుకు తీరాలి. ఇవాళ కూడా ఇంచుమించు అలాగే జరిగింది. అందరికీ తెలుసు ఎవరు ఎవరిని నామినేట్ చేస్తారు అనేది చాలా స్పష్టంగా తెలుసు. సో దోషి ఎవరు అనేటువంటి, అంటే ప్రతి ఒక్కరు కూడా ఇద్దరు పేర్లు తీసుకోవాలి, ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఇద్దరు పేర్లు తీసుకోవాలి. వాళ్ళిద్దరూ కూడా అవకాశాలను, ఇక్కడ ఏం చెప్పారు, అవకాశం వచ్చినా కూడా దుర్వినియోగం చేసుకుని, ఎలా దుర్వినియోగం చేసుకున్నారు సహేతుకమైన కారణాలు చెప్పాలి కదా. అలా కారణాలు చెప్పిన వాళ్ళు ఒకరు ఇద్దరు తప్పనిచ్చి మిగిలిన వాళ్ళందరూ కూడా తమకు తోచిన కారణాలు చెప్పారు, తమ పర్సనల్ గ్రడ్జెస్ను బయట పెట్టుకున్నారు. తాము ఎవరు నామినేట్ చేస్తారో వాళ్ళకి అందరికీ స్పష్టంగా తెలుసు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొట్టమొదట రక్షితకు పిలిచారు. రక్షితను పిలిచినప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి, ఎవరి దగ్గర మీకు దుష్మన్ ఉంది? ఒకటి అశ్విని, జాన్వి, ఆ తర్వాత ధ్రువంత్. వీళ్ళు ముగ్గురు కలిసి కలిసికట్టు గుంపుగానే ఉన్నారు. మన సోషల్ మీడియాలో మీమ్స్ కూడా అలాగే వస్తున్నాయి, ఇద్దరు మధ్య ఈయన ఎట్లాగా చిక్కుకున్నాడా ఈ మహానుభావుడు అని. సరే, దాన్ని కాస్త పక్కన పెట్టేస్తే ఇక్కడ ఏమనుంది, ధ్రువంత్ పేరు తీసుకునింది ఆమె. ధ్రువంత్ పేరు తీసుకోవడానికి కారణం ఏంటంటే ఆమె మైక్ సరిగ్గా వేసుకోవడం మర్చిపోయింది. మర్చిపోతే రఘు ఏం చెప్పాడు, బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు, మైక్ సరి చేసుకొని చెప్పాడు. ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఆమె చెప్తుంది, రఘు చెప్తాడు అందరి దగ్గర వెళ్ళి సారీ అడగమ్మా అని. ఎందుకంటే నిన్న అశ్విని ఇది ఏది కాలర్ మైక్ మర్చిపోయి గుసగుసలాడింది డ్రెస్ రూమ్లోన. చెప్పారు డ్రెస్ రూమ్ అనేది ఎందుకు అనేది కూడా చెప్పాడు బిగ్ బాస్. సుదీప్ అన్నాడు, మీకు ముఖ్యంగా ఆడవాళ్ళకు, అబ్బాయిలైతే ఎక్కడో ఒక చోట డ్రెస్ చేంజ్ చేసుకుంటారు, మీకు మేము మర్యాద ఇచ్చి గౌరవం ఇచ్చి మీ ప్రైవసీని కాపాడి మీకంటూ ఒక డ్రెస్సింగ్ రూమ్ ఏర్పాటు చేస్తే ఆ డ్రెస్సింగ్ రూమ్లో పోయి మీరు చేయాల్సింది ఏంటి, బట్టలు మార్చుకోవాలి. కానీ ఆ సందర్భంలోన పరస్పరం మీరు ఇంటి విషయాలు చర్చించడం అనేది ఎంతవరకు సరి? సరే, తర్వాత జామి వచ్చి నిన్న ఆమె జాకెట్ చూపించింది, 14 హుక్కులు ఉన్నాయి కాబట్టి ఒకరు సహాయం కావాలి కదా, అందుకోసమే అశ్విని లోపలికి పిలిచాము సార్ అంటుంది. పిలవచ్చు నువ్వు, కాదని కాదు, కానీ ఇద్దరు లోపల దూరిన తర్వాత మీరేం మాట్లాడుకుంటున్నారు ఇది కదా. చూడండి, మొదటి నుంచి కూడా చూడండి, ఆ విషకారి అనేటువంటి ఎపిసోడ్ వచ్చినప్పుడు కూడా, యాక్టివిటీ వచ్చినప్పుడు కూడా అశ్విని కూడా ఏం చెప్తుంది, మేమిద్దరం కూడా మైక్ ఉన్నప్పుడు ఒకరికొకరు మాట్లాడుకున్నాం. ఏమని మాట్లాడుకున్నాం, ఇద్దరు కొట్లాడుకుంటున్నట్టు నటిద్దాము, దూరం అవుతున్నట్టు నటిద్దాము, ఫ్రెండ్స్ కాదు అన్నట్టుగా నటిద్దాము అని ఎవరు ప్రపోజ్ చేశారు, జాన్వీనే ప్రపోజ్ చేసిందని ఆమె చెప్పింది. అంటే ఇద్దరు దొంగలు కొట్లాడుకున్నట్టు ఉంది అనమాట. ఇద్దరు దొంగలు కొట్లాడుకుంటే ఏంటి, ఆ రోజు నువ్వు ఈ దొంగతనం చేస్తుంటే, లేదు ఈ రోజు నువ్వు ఈ దొంగతనం చేసావు కదా అని పరస్పరం చెప్పుకునే విధంగా, అంటే చిన్న పిల్లల ఆటలాగా మారిపోయిన వ్యవహారం అనమాట ఇది. ఇక్కడ కూడా మళ్ళీ అగైన్ ఎవరు దొరికారు, దొరికిన దొంగలు ఎవరు అంటే మళ్ళీ జాన్వి, ఆ తర్వాత అశ్విని.
అశ్వినికి ఏం చెప్పారు? నిబంధనలన్నీ ఉల్లంఘించినటువంటి బోర్డు, ఆమెకు I'm sorry అనేటువంటి ఒక బోర్డు తగిలించి అందరి దగ్గర వెళ్ళి మీరు సారీలు అడగాలి. అప్పుడు రక్షిత దగ్గర వెళ్ళి అడిగింది, అల్లి దగ్గర అడిగింది. ఆ తర్వాత గిల్లి దగ్గర అడగడానికి పోతే ఆయన కొంచెం దాన్ని ఎక్స్టెండ్ చేశాడు. అక్కడ ఒకడు కామెడీ పిండాలని చూశాడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి టామ్ అండ్ జెర్రీ లాగా వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కొట్లాటలు ఎప్పటికీ ఎడతెగని వ్యవహారం. సో అలా జరిగింది. ఇక్కడ ఏంటంటే ధ్రువంత్ పేరు తీసుకునింది రక్షిత. వెల్ నోన్, ఖచ్చితంగా ధ్రువంత్ పేరు తీసుకుంటుంది ఆమె. ఎందుకంటే ధ్రువంత్ మొదటి నుంచి కూడా ఆమె కపటం, ఆమె నాటకం, ఆమె సరిగ్గా ఆడట్లేదు, ఆమెకు కన్నడ వచ్చినా కూడా రానట్టు నటిస్తుంది, మా మంగళూరు ఎన్నోను ఇలాంటి మాండలికం లేదు అని మొదటి నుంచి మొత్తుకుంటూ ఉన్న వ్యక్తిగా అతడంటే ఆమెకు చూడండి, వచ్చిన కొత్తలో అన్న చెల్లిలాగా ఉన్నవాళ్ళు ఇప్పుడు బద్ద శత్రువులా తయారైపోయారు. ఇది బిగ్ బాస్ హౌస్ యొక్క మ్యాజిక్ అన్నమాట. సో ఇక్కడ ధ్రువంత్ పేరు తీసుకునేది, ఆ తర్వాత రిషా పేరు కూడా తీసుకుంది. రిషాతో కూడా భారీ కోట్లాటలు జరిగాయి కాబట్టి వీళ్ళిద్దరు కారణాలు తీసుకుంటూ కూడా ఈయన కూడా కపట, ఈయన ఆడట్లేదు, వచ్చిన అవకాశాలను దుర్వినియోగం చేసుకుంటున్నాడని రిషాకు కూడా ఇంచుమించు అలాంటి కారణం చెప్పింది. ఆ తర్వాత సూరజ్ ఏం చేశాడు? ధ్రువంత్ పేరే తీసుకున్నాడు. సూరజ్ ఎందుకు ధ్రువంత్ పేరు తీసుకున్నాడంటే అగైన్ అక్కడ రాశికకు తనకు మధ్య లింకు ఉందని ఆయన చెప్పాడన్న కామెంట్. ఆ విషయం కిచ్చా సుదీప్ పంచాయతీలో బట్టబయలు అయిపోయింది. కానీ దాన్నే మళ్ళీ కారణంగా తీసుకుని ఈయన ఇలా సరైన కాదు, మాస్క్ వేసుకుంటున్నాడని ఆయన నామినేట్ చేశారు. అలాగే అభిషేక్ వీడు చేసేది ఏంటంటే వచ్చినప్పుడు కొద్దిగా యాక్టివ్గా ఉండేవాడు, కానీ ఇప్పుడు మొత్తం ఇన్యాక్టివ్ అయిపోయాడు. మీరు చూడండి, ఒకసారి మొన్న జరిగినప్పుడు టాస్క్ అంటే ఇరు పక్షాల వాళ్ళు ఏకగ్రీవంతో వ్యక్తుల్ని ఎన్నుకోలేకపోయారు కదా. అప్పుడు అభిషేక్ పేరు తీసుకోవడానికి పోతే అడ్డుపడింది ఎవరు? రక్షిత అడ్డుపడింది. అభిషేక్ పేరు తీసుకుంటే నేను ఒప్పుకోను అని చెప్పింది. సో ఈ విధంగా కాపాడుకుంటూ వస్తున్నారు. మళ్ళీ ఎందుకు అలా జరుగుతుందో తెలియదు. సో అభిషేక్ పేరు కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత రిషా ఏం చేసింది? మాಳು పేరు తీసుకుంది. మాಳು పేరు ఎందుకు తీసుకుంది అంటే మాಳು వీడికి అందరికి పెద్ద శత్రువు. ఎందుకు శత్రువు? అతను సరిగ్గా నామినేషన్ కిచ్చా సుదీప్ పంచాయతీలోన ఆయన్ని దుమ్ము దులిపి వదిలిపెట్టాడు. ఎందుకంటే హెచ్చరికగా ఉండండి, మేల్కొనండి అని చల్లటి నీళ్లు, బకెట్ నీళ్లు నెత్తిపైన పోయాలి అంటే ఆయన దాన్ని ఏం అర్థంతో తీసుకున్నాడు అంటే ఇంప్లైడ్ మీనింగ్ తీసుకోకుండా, ఇఫోపెటిక్ మీనింగ్ తీసుకోకుండా యాక్చువల్ మీనింగ్ తీసుకొని నిద్రపోతున్న వాడి రక్షిత కాబట్టి ఆమె ఎప్పుడు నిద్రపోతుంటుందని చెన్నీళ్ళు. అది కాదు స్వామి, ఇంకా ఆట మొదలు పెట్టకుండా, ఇంకా గేమ్ అంటే ఏమిటో అర్థం కాకుండా బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళను మేలుకో, ఇకనైనా ఆట ఆడు అని చెప్తూ సింబాలిక్ గా చల్లనీళ్ళు పోయి అంటే ఈ మహానుభావుడు చేసిన పని అది. సరే, ఆ తిట్టయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా చెత్త అని రసికన్ అన్నారు. ఆ తర్వాత కల్మషము అని అశ్విని గౌడ్ అన్నారు. పేడ నీళ్ళేమో ధ్రువంతికి ఇచ్చేశారు, మురుగు నీళ్ళేమో సుధీర్కి ఇచ్చారు. సుధీర్ ఆ రోజు అన్నాడు, నిజంగంటే వాడి బుర్రలోన పేడ ఉంది, ఎందుకంటే నిన్ను క్యాప్టెన్ చేయడానికి అవకాశం ఇచ్చాడు కదా అని కూడా అన్నాడు. ఇదంతా మనం మాట్లాడుకున్నాం. సో ఇక్కడ మళ్ళీ ఏంటంటే ధ్రువంత్ రిష్మా వచ్చి మాలు చేసింది, ఆ తర్వాత అభిషేక్ చేసింది. ఆ తర్వాత ధ్రువంత్ ఏం చేశాడు? యాక్చువల్గా ధ్రువంత్ మనం ఏమనుకుంటామంటే ఖచ్చితంగా ఈమె రక్షిత పేరు తీసుకుంటాడు, కానీ రక్షిత పేరు తీసుకోలేదు. ఈయనేం చేశాడు? అభిషేక్ పేరు తీసుకున్నాడు. ఆ తర్వాత మాಳು పేరు తీసుకున్నాడు. మాಳು పేరు ఎందుకంటే ఘోరంగా అవమానించి నీ బుర్రలో పేడ ఉందని చెప్పి పేడ నీళ్ళేసి అలా అంటే ఏంటి, ఆయన దృష్టిలోన అసలు అది కాజ్ కానే కాదు, అలాంటి కాజ్ చెప్పి నామినేషన్ చేశాడని మాಳು చేశారు. అందుకే ఇప్పుడు కూడా చాలా మంది మాಳುనే నామినేట్ చేస్తూ వచ్చారు. మీరు జాగ్రత్తగా గమనించండి, జైలుకు పంపించారు అతన్ని కలిపి కింద, వర్స్ట్ ప్లేయర్ కింద, ఎందుకంటే నామినేషన్ సరిగ్గా వేయలేదని. ఆ ప్రభావం మళ్ళీ ఇప్పుడు కూడా నామినేషన్లో కూడా కొనసాగుతూ ఉంది అనమాట. అలాగే కావ్య కూడా ఏం చేసిందంటే అభిషేకం తీసుకునింది, మాళుని తీసుకునింది. మాళుని తీసుకోవడంలో మళ్ళీ ఇదే ఏంటి, అతనికి ఆట అర్థం కాలేదు. అలాగే మాళు ఏం చేశాడంటే సూరజ్ని తీసుకున్నాడు. ఆ తర్వాత రషిక. వీళ్ళిద్దరూ కూడా అనవసరంగా అవసరాన్ని మించి ఎక్కువ సాన్నిహిత్యంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. సూరజ్ రషిక వచ్చింది కాబట్టి చెప్తాను మీకు, తర్వాత చెప్పాలనుకున్నాను బట్ ఇప్పుడు చెప్పాలి. కావ్య గిల్లి మధ్య ఆసక్తికరమైన సంభాషణ. అసలు ఇద్దరిద్దరి మధ్య, కావ్య గిల్లి మధ్య, స్పందన కావ్య మధ్య, ఆ తర్వాత అభిషేకు మాళు మధ్య మాటలు జరిగాయి. అలాగే ధ్రువంతు ఆ తర్వాత అశ్విని మధ్య, ధ్రువంతు వీళ్ళ ఆ డైలాగ్స్ అన్ని నేను తర్వాత చెప్తాను మీకు. అదొక ఆసక్తికరంగా ఇద్దరిద్దరి మధ్య డిస్కషన్స్ ఏం జరిగాయని నేను చెప్తాను నేను. సో అలాగా మాళు వచ్చి సూరజ్ రాశికను తీసుకున్నారు. అట్లాగే స్పందన ఏం చేసిందంటే రిషాను రాశికను నామినేట్ చేసింది. ధనుష్ ఏం చేశాడు, రక్షిత ఆమె సరిగా ఆడట్లేదు అనేది. అలాగే రాశిక, అలాగే రాశిక ఏం చేసిందంటే ధ్రువంత్ ఆ తర్వాత స్పందన, వీళ్ళిద్దరి పేర్లు. ధ్రువంత్ పేరు ఎందుకంటే ఆయన మొదట సన్నిహితంగా ఉండేవాడు, తర్వాత సన్నిహితంగా లేడు. ఆమెకున్న రిజర్వేషన్స్ ప్రకారం ఆమె నామినేట్ చేసింది. అలాగే Gilli ఏం చేశాడు అంటే అభిషేక్ ధనుష్. ఆ తర్వాత అభిషేక్ ఏం చేశాడు, రిషా సూరజ్ వీళ్ళిద్దరిని నామినేట్ చేశాడు. జాన్వి ఏం చేసింది, అభిషేక్ మాళు, అశ్విని స్పందన రిషా, ఇలా ఇద్దరిద్దరు పేర్లు చేస్తే చివరిగా ఎవరెవరు మిగిలారు అంటే అభిషేక్, ఇవాళ నామినేషన్ అయింది, అభిషేక్, మాళు, రిషా, ధ్రువంత్, రాశిక, సూరజ్, స్పందన, వీళ్ళు నామినేషన్ లిస్ట్ ఉన్నవాళ్ళు. వీళ్ళు కాకుండా డైరెక్ట్ నామినేట్, నిన్న డైరెక్ట్గా నామినేట్ చేశారు. కిచ్చ సుదీప్ గారే పంచాయతీలో చేశారు. ఎందుకంటే ఆ నియమాలు ఉల్లంఘించిన కారణంగా వీళ్ళిద్దరిని నేరుగా నామినేట్ చేశారు. కిచ్చ సుదీప్ గారు కాదు, నిన్న బిగ్ బాసే నామినేట్ చేస్తారంట, నేరుగా నామినేట్ చేస్తున్నాము అని చెప్పారు. ఎవరైతే బిగ్ బాస్ నిబంధనలు ఉల్లంఘిస్తారో వాళ్ళందరికీ ఇట్లా నామినేట్ చేస్తూ వెళ్తానని చెప్పారు, చేశారు. సో అశ్విని, జాన్వి వీళ్ళిద్దరిని నేరుగా చేస్తే కెప్టెన్ రఘుకు తనకున్న పవర్తో రక్షితను నేరుగా నామినేట్ చేశారు. ఒకే ఒక కోపం ఏంటంటే తనను నామినేట్ చేసి సేఫ్గా ఉన్నవాడిని తీసుకుని వెళ్ళి నామినేషన్ లిస్టులో గుంపులో పడేసింది.
అలా పడేయడం వల్లే ఆయనకి క్యాప్టెన్సీ ఛాన్స్ వచ్చిందని బయట రక్షితాభిమానులు అందరూ కూడా సోషల్ మీడియాలో రాస్తూ ఉండొచ్చు. బట్ అకారణంగా అయితే ఆమెను తీసుకెళ్లి రఘుని తీసుకెళ్లి నామినేషన్లో పెట్టారు కదా, ఆ విషయం అతను చెప్పాడనమాట. సో ఈ విధంగా 10 మంది నామినేషన్లో ఉన్నారు. గిల్లి, కావ్య, జాన్వి వీళ్ళు ముగ్గురు మాత్రం బయట ఉన్నారు. కెప్టెన్ రఘు తప్పనిచ్చి 10 మంది నామినేటెడ్గా ఉండిపోయారు. ఇలా నామినేషన్ ప్రక్రియ పూర్తయిపోయింది. నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అసలు ఆట మొదలైంది. సో ఇక్కడ అసలు ఆట ఏంటంటే కనుక టాస్క్. ఈ టాస్క్కి ఏంటంటే ఇద్దరిని లీడర్లు చేశారు. బిగ్ బాస్ చాలా మజాగా చెప్పారు. ఏంటంటే నియమాలన్నీ ఉల్లంఘించినందుకు బోర్డు తగిలేసుకున్నటువంటి అశ్విని, ఇంట్లో ఏ పని చేయకుండా సోమరిపోతలో ఉన్నటువంటి గిల్లి, వీళ్ళిద్దరూ కూడా క్యాప్టెన్సీ టాస్క్ సంబంధించి టీం లీడర్స్గా వ్యవహరిస్తారు. మజా అనిపించింది. ఇద్దరు కూడా అంటే ఒకడేమో పని దొంగ, ఇంకొకరేమో నియమ నిబంధనల దొంగ. వీళ్ళిద్దరిని ఇద్దరు దొంగల్ని తీసుకుని వచ్చి వాళ్ళ చేతికి తాళం ఇచ్చి కెప్టెన్గా చేసి పడేశారు. ఆ తర్వాత ఏంటి, ఇక్కడ నియమాలు చాలా బాగా చెప్పారు. ఏంటంటే ఇక్కడ టీమ్స్గా డివైడ్ చేసుకోవాలి, కాకపోతే ఏ ఆటకు ఆ టీం ఉంటుంది. ఇంతకుముందు ఎలా ఉండేది, ఒక టీం అంటూ చేసుకుంటే కనుక ఆ టీం 3 టాస్క్లు ఆడుతుంది. ఇక్కడ అలా కాదు, 3 టాస్కులకు 3 వేరు వేరు టీములుగా సెలెక్ట్ అవుతుంటారు సభ్యులు. వాళ్ళు ఏ టాస్క్ ఏ టీం కన్నా వెళ్ళొచ్చు. ఆట అయిపోయిన తర్వాత వాళ్ళు వేరే టాస్క్ టీంకు ఈజీగా వెళ్ళిపోవచ్చు. అదే టీంలో ఉండాలని లేదు. వాళ్ళని తమ టీంలోనే ఉంచుకునేలాగా, రీటైన్ చేసుకునేలాగా టీం లీడర్లు వాళ్ళతో మాట్లాడుకోవాలి, కన్విన్స్ చేయాలి. కన్విన్స్ కాకపోతే వాళ్ళు వేరే టీంకి వెళ్ళిపోతారు, నో ఇష్యూస్. సో ఇక్కడ మొదట టాస్క్ స్టార్ట్ అయింది. ఈ టాస్క్ ఏంటంటే హనీ హనీ డ్రమ్ కహాని, అంటే నీటి బొట్టు డ్రమ్మ కథ అని. అంటే డ్రమ్ ఉంటుంది, ఆ డ్రమ్ముకు పల్లకి లాగా ఒక కాడ పెట్టింటారు, ఇద్దరు దాన్ని మోసుకుని నిలబడి ఉంటారు. ఆ డ్రమ్ము లోన ఒక స్విమ్మింగ్ పూల్ నుంచి ఇద్దరు బకెట్ నీళ్లు తీసుకుని వచ్చి ఒక డిఫెండర్ ఉంటారు. ఆ డిఫెండర్ని దాటుకుని వెళ్ళి డ్రమ్ములో నీళ్లు పోయాలి. నీళ్లు పోస్తున్న కొద్ది డ్రమ్ము బరువు ఎత్తుతుంది. ఈ బరువెక్కిన డ్రమ్మును ఎవరు ఎక్కువ కాలం నిలబెట్టుకుని అలాగే ఉంటారో ఆ టీం గెలుస్తుంది అనేది కాన్సెప్ట్. ఇక్కడ వాళ్ళందరూ మాట్లాడుకున్న తర్వాత గిల్లీ తరఫు నుంచి రఘు, ఆ తర్వాత సూరజ్ డ్రమ్ము మోసేవాళ్ళుగా ఉంటారు. ఆ తర్వాత రాశిక డిఫెండర్గా ఆమె డాలు పట్టుకుని అట్లా స్టాప్ చేసే ఆమెగా ఉంటుంది. ఆ తర్వాత గిల్లీ తరఫు నుంచి బకెట్ నీళ్లు పోసేవాళ్ళు ఎవరంటే కనుక స్పందన, కావ్య. అలాగే అశ్విని తరఫున ఎవరంటే కనుక అభిషేక్, ఆ తర్వాత ధనుష్, వీళ్ళిద్దరు డ్రమ్ మోస్తూ ఉంటారు. రక్షిత డిఫెండర్గా ఉంటుంది. ఆ తర్వాత రిషా, జాన్వి వీళ్ళిద్దరు బకెట్ నీళ్ళు తీసుకుని పోయి మోయాలి. ఇక్కడ ఏంటంటే డిఫెండర్ వరకు ఒక టీమే ఉంటుంది. ఆ తర్వాత బకెట్ నీళ్లు పోసేవాళ్ళు రైడర్స్ వచ్చి ఏం చేయాలంటే ఇప్పుడు స్పందన, కావ్య వచ్చి గిల్లి ఎవరు మన అశ్విని టీం డ్రమ్ము పట్టుకున్న వాళ్ళపైన నీళ్లు పోయాలి. అలాగే రిషా ఆ తర్వాత జాన్వి వీళ్ళిద్దరూ తమ బకెట్ నీళ్లను గిల్లి టీం వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళపైన ఆ డ్రమ్ములు పోయాలి. కాకపోతే మళ్ళీ సంచాలకులుగా ఎవరంటే ఈ టీం కెప్టెన్ ఆ టీంకి సంచాలకులు, ఆ టీం కెప్టెన్ ఈ టీంకి సంచాలకులు. దురదృష్టకరం ఏంటంటే ఈ సంచాలకులు సంచాలకులన్న పని తప్పనిచ్చి మిగిలిన పనులన్నీ చేస్తున్నారు. ఒకరికొకరు గట్టిగా అరుచుకున్నారు అనమాట గిల్లి ఆ తర్వాత అశ్విని. అసలు నాకైతే కొన్ని కొన్ని సందర్భంలో ఏంటి గొడవ, ఆట ఆడడానికి లేకుండా ఇంత గొడవ చేస్తే మీకేం వస్తుంది అనేది కూడా లేకుండా విపరీతంగా వాళ్ళు కొట్టాడుకున్నారు. ఆ తర్వాత వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఆ డ్రమ్ము కర్రకు అడ్డి ఉంటుంది కాబట్టి డ్రమ్ము ఇట్లా వంచుతూ ఉన్నారు నీళ్లు పడుతున్నప్పుడు. మళ్ళీ బిగ్ బాస్ కలగ చేసుకుని చెప్పారు, మీకు ఆట అర్థం కాలేదు, డ్రమ్మును అలాగే నిలబెట్టుకుని ఉండాలి, వీళ్ళు వచ్చి నీళ్లు పోయాలి, వీళ్ళు నీళ్లు పోసేటప్పుడు డ్రమ్మును పట్టుకోకూడదంటే బకెట్తో పోయాలి. కాకపోతే మీరు డ్రమ్మును పోసేస్తే ఇట్లా డ్రమ్ము బరువు పెరిగినప్పుడు మీరు పట్టుకున్నారా లేదా అది కదా ముఖ్యమంటే పట్టుకుంటారు. ఆ తర్వాత గిల్లీ టీంలో ఉన్నటువంటి వాడు సూరజ్కు భుజం నొప్పి సంథింగ్ వచ్చి డ్రమ్ము కింద పడిపోతుంది. ఈ టాస్క్ లోన అశ్విని గౌడ్ టీం గెలుస్తుంది. ఇది ఆట. సో ఇది పక్కన పెట్టేస్తే ఒక టీం అయితే ఒక టాస్క్ అయితే అశ్విని టీం గెలిచింది. ఇంకా నెక్స్ట్ టాస్క్ ఏం పెడతారు, అప్పుడు అశ్విని టీంలో ఎవరు చేరుతారు అనేది మనం ఆలోచించుకోవాలి. ఇది ఒకటైతే ఆసక్తికరమైన అంశం చివరిలో చెప్తున్నాను ఏంటంటే ఇద్దరిద్దరి మధ్య జరిగిన చర్చలు చెప్పాను కదా, గిల్లి కావ్య మధ్య. కావ్య చాలా నిజాయితీగా అడుగుతుంది, చూడు నువ్వు నన్ను రెచ్చగొట్టు పర్వాలేదు, కామెడీ కోసం కంటెంట్ కోసం నువ్వేమైనా చెయ్యి, ఆమె యాక్సెప్ట్ చేస్తాను. కానీ తమాషా తమాషాగా పోయి నిజంగా ఎమోషన్ ఏమైనా బిల్డ్ అవుతుందా, దానికి నేను కాదు రాని కాదు, నువ్వు జాగ్రత్తగా చూడు. ఎందుకంటే ఈయన లవ్ అనేది అదే అనడం అదే. అప్పుడు గిల్లి అంటాడు, నేను ఎప్పుడైనా నీకు ప్రపోజ్ చేశానా, number 1 point. Number 2 point, పోనీ నేను ఎవరి దగ్గరైనా నేను ఆ అమ్మాయిని ప్రపోజ్ చేస్తాను, ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టమని ఏమైనా చెప్పానా? ఇవి రెండు చెప్పనప్పుడు నువ్వు ఎందుకమ్మా అలా అనుకుంటావు? కంటెంట్ అనేది మనం ఇంటి దగ్గర నుంచి ప్లాన్ చేసుకుని రాము, సహజంగా అదంతకదే రావాలి అని చెప్తాడనమాట. అక్కడ ఆ డిస్కషన్. అలాగే స్పందన కావ్యం మధ్య, అసలు కావ్య ఎందుకు అడిగిందంటే స్పందన కావ్య మధ్య జరిగినప్పుడు స్పందన చెప్తుంది, చూడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకో, గిల్లి మీ మధ్య రిలేషన్ ఏమిది, తమాషాగా ఉంటుందా, తమాషా పోయి అమాషగా మారుతుందా, కొంచెం చెక్ చేసుకొని చెప్పడంతోనే ఆమె వచ్చి అడుగుతుంది. అలాగే అభిషేక్ వచ్చి మాಳು దగ్గర క్యాప్టెన్ కామెంట్ చేస్తుంటాడు, వీడు తిండిపోతు క్యాప్టెన్, ఎప్పుడు తింటూ ఉంటాడు, తిండి తప్ప వేరే ధ్యాసనే లేదు గురు అని వాడంటూ ఉంటాడు అనమాట. ఇలాగే ఒకరినొకరు ఒకరినొకరు మాట్లాడు. అలాగే రాశిక సూరజ్ మధ్య కొంచెం డైలాగులు ఇట్లా గుంపు గుంపుగా డైలాగులు జరుగుతాయి. ఇది ఇవాళ ఎపిసోడ్ అంటే. సో ఇవాళ ఎపిసోడ్లోన గిల్లి ఆ తర్వాత అశ్విని ఇద్దరు లీడర్స్ అయ్యారు. వాళ్ళిద్దరి కింద టీంలు క్రియేట్ అవుతుంటాయి. ఆ క్రియేట్ అయిన టీముల మధ్య నడుస్తూ ఉంటుంది. నామినేట్ అయిన వాళ్ళు 10 మంది, 10 మంది నామినేషన్ లిస్టులో ఈసారి ఎవరు బయట పోతారు, ఏం చేయాలో చూడాలి. ధ్రువంతి కాక్రోచ్ సుధీర్ అదేమో అంటారు చూడండి, నాకు ప్రాణగండం ఉంది, ప్రాణగండం ఉంది, నీటి గండం ఉంది, నీటి గండం ఉంది అని చెరువులో దిగకుండా ఉంటే చెంబు నీళ్లు వేస్తే కనుక అప్పుడేమో కాలు జారిపోయి ఎవడో ప్రాణం పోగొట్టుకున్నారట. అట్లాగా వచ్చేదాన్ని ఎవడో ఆపుకోలేరు. సో సుధీర్ ఎంత విశ్వ ప్రయత్నం చేసినా కూడా ఇంటి నుంచి బయటికి పోకూడదని ఈడ్చి అవతల పడేశారు. కార్నర్ షాట్ కొట్టినట్టు పెనాల్టీ షాట్ పట్టను కొడితే వెళ్ళి స్టేజ్ మీద పడ్డాడు. ఎవరైనా దీన్ని చూసి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇంట్లో మనం ఉండాలంటే ఉండలేం, పోవాలంటే పోలేం. ఉన్నంత వరకు మనం ఎంత ఎంగేజింగ్గా ఉంటామనేది చూడాలి. మళ్ళీ ఈ వేదాంతం, ఈ సారాంశం సభ్యులకు ఈ సీజన్ అయ్యేంత వరకు అర్థమవుతుందా లేదా నాకైతే అర్థం కావట్లేదు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో నేను రివ్యూ ఇస్తాను. కొంచెం లేట్ అయింది ఏమనుకోద్దండి, ఈ 3 రోజుల ఎపిసోడ్ నేను ఇవ్వలేకపోయాను. ఇక మీద ఇంకా క్విక్గా ఇస్తాను, వీలైతే ఎక్కువ సార్లు ఇవ్వడానికి రోజులోన ప్రయత్నిస్తాను. This is Ramadurgam Madhusudan signing off.